Good morning. నిన్న సమయాభావం వల్ల కవిత ఎపిసోడ్ మూడో భాగం చేయలేదు. ఇది మూడో కానీ నాలుగు కానీ అనుకుంటూ ఫస్ట్ భాగం ఏంటంటే, కవిత వ్యూహాత్మకంగానే కాంగ్రెస్ను లేకి వెళ్తున్నట్లు ఆంధ్రజ్యోతిలో కథనం. ముఖ్యంగా ఇది షర్మిలను ఏ విధంగా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో తీసుకొని తెలంగాణలో పోటీ చేయకుండా నివ నివారించినట్లు ఆమెకు ఒక ఎంపీ సీట్ ఇచ్చి ఆమెకు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు అధ్యక్షురాలుగా చేశారు. పార్టీ పుంజుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అదేవిధంగా అదే వెరసి కాంగ్రెస్ వాళ్ళు మంతనాలు జరిపి ఈ యొక్క కొంతమందిని ఎమ్మెల్యేలను తీసుకొని వస్తుంది. తండ్రికి, తమ్ముడికి, అన్నకు, బావకు వీళ్ళందరికీ చెక్ పెట్టే ప్రయత్నంలో కాంగ్రెస్ వ్యూహము బాగా ఫలించినట్లు, గతంలో కేసీఆర్ గారు అన్ని పార్టీలను కలుపుకున్నట్టు ఈ వీళ్ళకు కూడా పతనం ఆయనకు మొదలైంది. అది తన కూతురుతోటే పతనం అవుతుందని ఆయన ఊహించలేదు. వేరే వాళ్ళనైతే జైల్లో వేయించాడు. పది పది సంవత్సరాల్లో విధ్వంసకరమైన పాలన చేశాడు. ఈ ఫోన్ ట్యాపింగ్ కానీ ఇవన్నీ రకరకాల. అయితే ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అదే అదే టైప్లో ప్రయోగాలు చేస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు, ఎమ్మెల్యేలకు పార్టీని చీల్చి పార్టీలను ఇష్టం వచ్చినట్టు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం అనేటువంటి ఉపన్యాసాలు దంచేటువంటి కేసీఆర్ గారు ఎవరికీ గౌరవం ఇవ్వకుండా పది సంవత్సరాలు ఒక నియంతగా పరిపాలన చేశాడు. ఆ నియంత పరిపాలనను కూతురే వ్యతిరేకించింది. కూతురు ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉందా అనే అంశాన్ని కూడా సొంత పార్టీ పెడుతుందా, కాంగ్రెస్లోకి వెళ్తుందా, తండ్రికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొంతమంది ఆమె ఫేవర్ క్యాండిడేట్లు ఆమె గెలిపించుకున్నది లేదా తిరిగి ఆమె ఫేవర్ క్యాండిడేట్లు కొంతమందిని తీసుకొని వస్తే ఒక మంత్రి పదవి అనేటువంటి అంశం, ఆరుగురు ఎమ్మెల్యేలను తెస్తా మంత్రి పదవి ఇస్తారా అనేది క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అంటే ఆంధ్రజ్యోతికి కూడా ఈ యొక్క పత్రికల వాళ్ళకు కూడా కేసీఆర్ ఎలా ఇబ్బంది పెట్టింది అన్నీ కూడా తెలుసు కాబట్టి రా వీళ్ళు పక్కా సమాచారంతో ఈ వార్త రాయడం జరిగింది. అయితే ఈ వార్త ఏమి రాసినా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాడు కేసీఆర్. అధికారం ఉంటే ఇప్పుడే ఈ వార్త ఇలాంటిది రాసి ఉంటే వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించి ఉండేవాడు, క్రిమినల్ కేసులు పెట్టేవాడు, రాజద్రోహం పెట్టేవాడు. కానీ ఇప్పుడు అయిపోయింది, ఓడిపోయాడు కాబట్టి ఫామ్ హౌస్కు పరిమితమైనాడు. జవసత్యాలను అన్నీ కూడగట్టుకున్న ఆ పార్టీని పైకి తీసుకురావడం ఎంతో కష్టమైన పని. ఇప్పుడు కవిత కోపం ఏంటంటే ఈ యొక్క పనులు చేయడానికి ఇవన్నీ అరబిందో కానీ ఇంకా మిగతా వాళ్ళకి కానీ అన్నీ కూడా కేసీఆరే చెప్పినట్లు ఆమె భావిస్తూ ఆమెను జైల్లో ఉన్నప్పుడు విడిపించడానికి వీళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో ఇప్పుడు వీళ్ళందరినీ కూడా అక్కడికి లోపలికి పంపించాలనే ఉద్దేశంతో ఉంది కవిత. కక్ష ఏ విధంగా ఉందంటే కవిత బాగా చదువుకున్నది, ఒక సాంస్కృతిక జాగృతికి అధ్యక్షురాలుగా ఉంటూ సమావేశాలు నిర్వహిస్తూ ఉంది. సమావేశాల్లో వచ్చినటువంటిది ఏంటంటే కాబోయే ముఖ్యమంత్రి, ఎందుకంటే కాంగ్రెస్ రాకపోతే ఖచ్చితంగా కవిత మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక స్కీమ్ పెట్టి ఈ యొక్క తెలంగాణలో ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో వెళ్తా ఉంది. కేసీఆర్ గారు తండ్రికి తండ్రి కొడుకు వారసత్వం ఇవ్వాలనుకున్నాడు, కానీ లాస్ట్ మూమెంట్లో ఇది పార్టీ మొత్తం ఓడిపోవడం జరిగింది. ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు అమ్ముకున్నారు బీజేపీ వాళ్ళకు, ఎమ్మెల్సీలు అమ్ముకున్నారు. ఎంపకపోతే కేటీఆర్ వీళ్ళందరూ కూడా జైలు పోయే అవకాశాలు ఉన్నాయి. ఈడీ అయితే ఇక్కడ పోటీ పడుతుంది, స్టేట్ గవర్నమెంట్ పంపించాలన్నా వాళ్ళ ముగ్గురులో ఎవరినైనా, లేదా కేంద్రం పంపించాలన్నా ఈడీ అనేటువంటిది ఇస్తే మన కేటీఆర్ను విచారణలో తెలిసినటువంటి రూల్ విరుద్ధంగా, బిజినెస్ రూల్స్ విరుద్ధంగా మనీని ఫారెన్ కంపెనీకి పంపించడం వల్ల అది ఫేమా చట్టాలు, అదేవిధంగా రాష్ట్ర రాష్ట్ర క్యాబినెట్ అప్రూవ్డ్ లేకపో అప్రూవ్డు ఇవన్నీ లేకపోవడం, రూల్స్ లేకపోయినా డబ్బులను అడ్వాన్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా రూల్స్ మాకు ప పనిచేయవు జాంతానాయి, మేమే రూలు మేమే తెలంగాణ అనేటువంటి నినాదంతో వీళ్ళు చేసిన దాన్ని కొండందలకి ఈ ప్రభుత్వం ఎలకనబట్టింది. ఇది దాంట్లో ఇరుక్కోవడమా, ఫోన్ ట్యాపింగ్లోనా, కాళేశ్వరంలోనా రకరకాలైనటువంటి నోటీసులు ఇచ్చారు. ఐదో తారీఖు రాకపోతే అరెస్ట్ చేస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఆ ట్రిబ్యునల్ పిలిచినటువంటి ఎవరైతే ఘోష్ కమిషన్ కాళేశ్వరానికి ఉందో ఐదో తారీఖు రాకపోతే అక్కడికి ఈ ఏదో ఒకటి జరుగుతుందని వచ్చే నెలలో ఈ బీఆర్ఎస్కు బీఆర్ఎస్ ఎంత ఎగిరి పడిందో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అంత తగ్గాల్సిన పరిస్థితి వస్తుంది. కూతురు వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి అనేటువంటి అంశం మనకు పక్కగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా కేసీఆర్ యొక్క కేటీఆర్, హరీష్ రావు, హ్యాపీరావు బాగా ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత నెత్తిన చేయబెట్టి విధ్వంసం చేసినటువంటి వ్యక్తులుగానే ఈమె కూడా భావిస్తుంది. ఈ యొక్క తెలంగాణలో సామాజిక తెలంగాణ రాలేదంటూ ఆమె తండ్రికే వ్యతిరేకంగా పనిచేస్తోంది. గత పాలనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసింది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్తో దోస్తి ప పడితే అవకాశాలు ఉన్నాయని చెప్పి కేంద్రం ఈ యొక్క పెద్దలతోటి టచింగ్లో ఉంది. దీనంతకు రేవంత్ రెడ్డే కారణమా అంటే మనము కొన్ని రకాలైనటువంటి మధ్యవర్తుల ద్వారా జరుగుతుంది. ఇక రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు, బిడ్డ ఓడిపోతే ఆరు నెలల్లోనే ఎమ్మెల్సీని చేశారు, దళితులు బీసీలకు ఉద్యోగాలు అక్కర్లేదా? బర్రెలు గొర్రెలు పెంచుకుంటూ బతకాలా? మాజీ సీఎం అలాంటి పథకాలే పెట్టారు, ఆయన కుటుంబ సభ్యులకే ఉద్యోగాలు ఇచ్చారు, కులము గుర్తింపు రాదు, చదువుకునే చదువుతూనే వస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ కవిత ఎపిసోడ్లో మొత్తానికి సన్ సెన్సేషనల్ న్యూస్, టీ కప్పులో తుఫాన్ లాగా సమసిపోతుందా దూతను పంపించినందుకు నో అంటుంది కవిత. ఎందుకంటే ఆమె దెబ్బతిన్న పులిలాగా తీ ఆ తీహార్ జైలు నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజులు మౌనంగా ఉంటూ ఇప్పుడు సింగరేణిలో జాగృతి వాళ్ళందరినీ పిలిచి మాట్లాడుతుంది. సింగరేణిలో నేను అద్భుతమైన పనులు చేశాను, ప్రజలకు చాలా సేవ చేసినాను చెప్పుకుంటూ వాళ్ళందరినీ కూడా ఐకమత్యం చేసి వాళ్ళ నిర్ణయం ప్రకారం కొత్త పార్టీ పెట్టడమా, కాంగ్రెస్లో ఈ ఆరు మంది విలీనమై మంత్రి పదవి తెచ్చుకోవడం అనేది చూస్తూ ఉంది. కేసీఆర్ ఎలా చేశారో కాంగ్రెస్ అధిష్టానం కూడా కేసీఆర్కు చెక్ పెడతా పోతుంది. నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ను ఇప్పుడు నమ్మించి బిడ్డ ద్వారానే వాళ్ళు ఆపరేషన్ స్వింగ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం ఖచ్చితంగా ఇది జరుగుతుంది, ఇది జరిగే అవకాశం ఉంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, హ్యాపీరావు భయపడి బీజేపీకి సరెండర్ అయిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్కి ఈమె సరెండర్ అయితే కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఈమెకు పదవి వచ్చే అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. ఈ డిసిషన్ తన సొంత అస్తిత్వం కోసం, తన పదవి కోసం, తన అధికారం కోసం, ప్రజాసేవ చేయడాని కోసం పాపం చాలా కష్టపడుతుంది జాగృతి అధ్యక్షురాలైనటువంటిది. ఇది చాలా మటుకు కాంగ్రెస్ ఏ విధంగా చేస్తుందో షర్మిలను చేసినట్టే ఈమెను కూడా పార్టీలో కలుపుకొని రిజైన్ చేసి ఎంపీగా నిలబెడతారా, ఎమ్మెల్యే నిలబెడతారా? ఎమ్మెల్సీ పదవి కూడా పోదు. ఎందుకంటే ఈ యొక్క లూపోల్స్ దండిగా ఉన్నాయి. ఆ లూపోల్స్ ఉపయోగించి కేసీఆర్ ఎలా చేస్తారో వీళ్ళు కూడా అదే పద్ధతులు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదైనప్పటికీ మనం కూడా కేసీఆర్ చేసినప్పుడు వ్యతిరేకించినటువంటి వాళ్ళను, యాక్టివిస్టులు అందరినీ కూడా జైలు వేసి ఆ రాజద్రోహ కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈవెన్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తినే ఒక ఐదు వందల రూపాయల ఫైన్తో పోయేటువంటి డ్రోన్ కేసును ఆయనను జైల్లో పెట్టారు చెర్లోపల్లిలో. కాబట్టి ఆయన కూడా కోపం ఉన్నప్పటికీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాడు. కాబట్టి ఆయన కొన్ని పనులు చెప్పలేడు బయటికి. మీరు మీరు బహిరంగంగా కేసీఆర్ను విమర్శిస్తూ బహిరంగంగా లేఖ రాశారంటే you are great, best of luck. మహిళా సాధికారత సాధించే ప్రయత్నంలో మీరు ముందుంటారని, అదేవిధంగా సామాజిక తెలంగాణను సాధిస్తారని, అన్ని కులాల వారికి న్యాయం చేస్తారని, భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారని బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక social activist plus YouTuber. Thank you very much.